భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడి రామచంద్ర యాదవ్ ఇరవై మూడో తారీఖు జూలైన పార్టీని ఆవిర్భవించిన సందర్భంగా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు సుమారు నాలుగు వేల మందితో నిన్న మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో ఇప్పుడున్న పార్టీ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ బుద్ధి చెప్పడానికి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన B C, S C, S T, minority, B C Y party కొన్ని రోజుల్లో ప్రతి జిల్లాలో పర్యటన చేయడానికి బోడి రామచంద్ర యాదవ్ నిశ్చయించారు.
వచ్చిన తర్వాత రైతులకు సంబంధించిన అంశంలో కావచ్చు, విద్యార్థులకు సంబంధించిన అంశంలో కావచ్చు, ప్రభుత్వం ఇచ్చిన మాట ఏవైతే పథకాలకు సంబంధించి కావచ్చు, ఏ ఒక్కటి అమలు చెయ్యనప్పటికీ కూడా సమస్య ఉన్న చోటల్లా బీసీవై పార్టీ పోరాటం చేస్తోంది. ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, మహిళలకు ఇచ్చిన ఉచిత హామీ పథకం, ఉచిత బస్సు హామీ పథకం కావచ్చు, రైతులకు ఇచ్చిన